IPL 2019 సీజన్లో ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా దిగుతానని Mumbai Indians కెప్టెన్ రోహిత్ శర్మ చెప్పారు. మంగళవారం జట్టు మెంటర్ జహీర్ ఖాన్తో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్న రోహిత్ శర్మ తాజా సీజన్పై తన అభిప్రాయాలను వెల్లడించారు. ఈ సందర్భంగా గత ఏడాది ఏ స్థానంలోనూ కుదురుకోకపోవడంతో ఈసారి ఓపెనింగ్ చేస్తానని రోహిత్ శర్మ ప్రకటించారు. అయితే IPL 2019 సీజన్ కోసం నిర్వహించిన వేలంలో team India veteran cricketer Yuvraj Singh ను ఏ ఫ్రాంచైజీ కూడా కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపని సంగతి తెలిసిందే. అయితే చివరి నిమిషంలో యువీని కనీస ధర ₹1 కోటి Mumbai Indians సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. దీనిపై కూడా రోహిత్ శర్మ స్పందించడం జరిగింది. యువరాజ్ను జట్టులోకి తీసుకున్న నేపథ్యంలో మిడిల్ ఆర్డర్ మరింత బలంగా మారిందని రోహిత్ శర్మ చెప్పారు. గత 3-4 ఐపీఎల్ సీజన్లలో సరిగ్గా ఆడని యువీ ఈ సీజన్లో తమ జట్టులో కీలక ఆటగాడిగా మారతాడని చెప్పారు. ఈ సీజన్లో యువీ మ్యాచ్ విన్నర్గా నిలుస్తాడని రోహిత్ శర్మ ధీమా వ్యక్తం చేశాడు. ఇక జహీర్ ఖాన్ మాట్లాడుతూ ఒక్కోసారి ఆటగాళ్లు మొదటి రౌండ్లో అమ్ముడు పోరని, తర్వాత వారి అనుభవరీత్యా రెండో రౌండ్లో అమ్ముడు పోతారని, యువీ కూడా మాకు అలాగే దొరికాడు అంటూ యువీ రాకతో తమ మిడిల్ ఆర్డర్ బలంగా మారింది అని చెప్పారు. అయితే గత సీజన్లో ముంబై ప్లే ఆఫ్ దశలోనే టోర్నీ నిష్క్రమించిన సంగతి తెలిసిందే. దీనిపై కూడా రోహిత్ శర్మ మాట్లాడుతూ ఈసారి మంచి ప్రదర్శన చేసేందుకు తమ ఆటగాళ్లు ఉత్సాహంగా ఉన్నారని, ఇప్పటికే తాను ఆటగాళ్లతో మాట్లాడానని, వారంతా ఈసారి మంచి ప్రదర్శన చేసేందుకు చాలా ఉత్సాహంగా ఉన్నారు అంటూ రోహిత్ శర్మ చెప్పుకొచ్చారు.